చరిత్ర తెలియని ప్రతివాడు దరిద్రుడే. అన్ని మతాలు సమానమనే ప్రతివాడు దరిద్రుడే. ఇంకా వాళ్ళ దగ్గర ఉమ్ము ఉత్సా వేసింది కొనుక్కుని తినే ప్రతివాడు దరిద్రుడే. చెప్పు చేత్తో పట్టుకు చెబుతున్నాను, అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు వాడతా, కానీ నిరూపించండి 10 లక్షలు ఇస్తా.
ఎవరు చెప్పారు హూస్ గాడ్ is greatest అనే కాంపిటీషన్ పెట్టి మిమ్మల్ని ఒక దేవుడు నన్ను దేవుడు పంపించారు దేశ భూమి మీదకి? ఎవరు చెప్తారు మీ అమ్మ గ్రేటా మా అమ్మ గ్రేటా అంటే? మీ అమ్మ నీకు గొప్ప, నా అమ్మ నాకు గొప్ప. కాబట్టి ఎవరు దేవుడు గొప్ప, ఎవరు మతం గొప్ప, ఈ తర్కం ఎప్పుడైనా తెగుతుందా ఈ పంచాయతీ? ఏ దేవుడు జై కొట్టినా నీ కడుపు నిండదు, నువ్వు పనిచేయాలి. నువ్వు హల్లెలూయా అన్నా కడుపు నిండది, నువ్వు జై శ్రీరామ్ అన్నా కడుపు నిండది, నువ్వు అల్లాహు అక్బర్ అన్నా కడుపు నిండది. ఆఖరికి మళ్ళీ నువ్వు పనిచేయాలి. దేవుడు ఒక ఫెయిత్కి సంబంధించి, ఒక ఓవరాల్ బిలీఫ్ సిస్టమ్ సంబంధించిన ఒక ప్రతీక. ఏ దేవుడిని నమ్మేవాళ్ళు ఆ దేవుడిని నమ్ముతారు. కానీ నేను దేవుడి పేరు మీద చిచ్చు పెడతాను, నేను దేవుడి ప్రతినిధిగా వచ్చి నీతో కొట్లాడతాను, నువ్వెవరు అసలు? నువ్వు ఏ పార్టీ? నువ్వెవరు సర్టిఫికెట్ ఇవ్వడానికి?